చిన్నారి సమూయేలు కథ. ఒకానొకప్పుడు హన్నా అనే ఒక మంచి అమ్మ ఉండేది. ఆమెకు పిల్లలు లేరు. దాని గురించి ఆమె చాలా బాధపడేది. ఒకరోజు హన్నా దేవుడికి ప్రార్థన చేసింది. దేవా, నాకు ఒక బిడ్డను ఇవ్వు, నేను అతనిని నీ సేవకు అంకితం చేస్తాను. దేవుడు ఆమె ప్రార్థన విన్నాడు. ఆమె ఒక మగ బిడ్డకు జన్మనిచ్చింది. అతని పేరు సమూయేలు. సమూయేలు కొంచెం పెద్దయ్యాక హన్నా అతనిని దేవాలయంలో దేవుని సేవ చేయడానికి ఏలీ అనే గురువు దగ్గర విడిచిపెట్టింది. ఒక రాత్రి సమూయేలు పడుకుని ఉండగా దేవుడు అతనిని పిలిచాడు. సమూయేలు ఏలీ దగ్గరికి పరిగెత్తాడు. కాని ఏలీ పిలిచింది దేవుడని చెప్పాడు. దేవుడు మళ్లీ పిలిచినప్పుడు సమూయేలు, దేవా, మాట్లాడు, నీ సేవకుడు వింటున్నాడు అని చెప్పాడు. దేవుడు సమూయేలుతో మాట్లాడాడు. సమూయేలు దేవుని మాట వినే ఒక గొప్ప ప్రవక్త అయ్యాడు.